Hello guys, welcome back to our channel. ఈరోజు మనము దాబా స్టైల్లో కాజు పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో దానికోసం ముందుగా ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుని వీటిని మనం పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, tomatoes, cashew nuts and salt add చేసుకొని టొమాటోస్ సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. టొమాటోస్ సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని మరో కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇలా ఆయిల్ యాడ్ చేసుకుని పన్నీర్ని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా పన్నీర్ ముక్కల్ని ఒక 5 నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని పక్కకు తీసుకుని మరో కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకుని onions and green chilli add చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇలా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇదే మసాలాలో పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు కలుపుకుందాం. ఇప్పుడు చూస్తే ఇలా మనం 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ సపరేట్ అవుతూ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని 10 నిమిషాల వరకు మూత ఉంచుకొని ఉడికించుకుందాం. ఇలా 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత ఉంచుకొని ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ సపరేట్ అవుతూ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న paneer and cashew nuts add చేసుకొని మరో 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత చివరగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. అంతేనండి, మన వేడి వేడి DhabaStyle paneer curry ready అయిపోయింది.
సో ఈ కర్రీ చపాతీ అండ్ పుల్కాస్లేకి సూపర్ కాంబినేషన్. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మీరు కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్ పొందుతారు. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.